మహిళలు, విద్యార్థినులు స్వీయ రక్షణ విధానాలు నేర్చుకోవడం ద్వారా ఆపద సమయాల్లో తమను తాము రక్షించుకోవచ్చని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. జిల్లాలోని మహిళలకు, విద్యార్థుల రక్షణకు అధిక ప్రాధాన్యం ఇస్తూ గత సంవత్సరం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ జ్వాల టూ పేరుతో సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయగా, గురువారం తంగళ్లపల్లి మండలం మండేపల్లిలోని ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేసిన ఆపరేషన్ జ్వాల టూ ప్రారంభ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో మహిళలకు స్వీయ రక్షణ చాలా అవసరమని, జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ జ్వాల పేరుతో సెల్ఫ్ డిఫెన్స్ కు అధిక ప్రాధాన్యత ఇస్తూ జిల్లాలో ఉన్న పాఠశాలలు, కళాశాలల్లో సెల్ఫ్ డిఫెన్స్ పై అనుభవం కలిగిన శిక్షకులచే శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి గత సంవత్సరం సుమారుగా రెండు వేల మందికి శిక్షణ ఇవ్వడం జరిగిందని, ఈ కార్యక్రమానికి మంచి స్పందన రావడంతో ఈ సంవత్సరం ఆపరేషన్ జ్వాల టూ పేరుతో శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అన్ని పాఠశాలలు, కళాశాలలో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ శిక్షణల వల్ల విద్యార్థులు ఆపద సమయాల్లో ధైర్యంగా సమస్యలు ఎలా ఎదుర్కోవాలో ఉపయోగపడతాయని, కేవలం ఆకతాయిల బారి నుంచే కాకుండా చైన్ స్నాచింగ్, మహిళలపై లైంగిక దాడులు జరిగే క్రమంలో వారిని సమర్థవంతంగా తిప్పికొట్టడం లాంటి టెక్నిక్స్ నేర్పించడం జరుగుతుందన్నారు. తెలంగాణ పోలీసులు మహిళలు, విద్యార్థుల భద్రత, వారి రక్షణ కోసం నిరంతరం పనిచేస్తున్నాయని, she team పోలీసులు జనసంచారం అధికంగా ఉండే ప్రాంతాలు, బస్టాండ్స్ తదితర ప్రాంతాల్లో సివిల్ దుస్తులతో సంచరిస్తూ ఆకతాయిల బారి నుంచి రక్షణ కల్పించే విధంగా పనిచేస్తున్నారని తెలిపారు. మహిళలు, విద్యార్థులు ఎలాంటి వేధింపులకు గురైనా నిర్భయంగా ముందుకొచ్చి జిల్లా she team కానీ డయల్ వన్ జీరో జీరోకి సమాచారం అందించి సమస్యను పరిష్కరించుకోవాలని అన్నారు. యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిస కాకుండా మంచిగా చదువుకుని ఉన్నత లక్ష్యాలను సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, అదనపు S P Chandraiah, D S P Chandrasekhar Reddy, C I Mogali, S I Sudhakar, ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులు, కరాటే శిక్షకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Sir. So I welcome to all the dignitaries.
And willpower to some extent needs self-defense. While there are behind the operation to start the program and drive us into it.
है आग जिंदगी है, तुम सब में एक चिंगारी है जिसे कोई बुझा।
Two, three, four, five. Okay, relax. కటా అని అంటారు. ఇందులో స్టిక్ ఉంటుంది.
అంత స్లో పట్టుకోండి పట్టుకోండి.